ఒకరి గురించి నిజంగా తెలుసుకోవాలంటే వాళ్లతో కలిసి జీవించిన వాళ్ల మాట వినాలి కదా. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే ఆయనపై అల్లా శాంతి ఆశీర్వాదాలు కురియుగాక, ఆయన గురించి తన సహచరులు ఏమన్నారో తెలుసా? ఆయన వ్యక్తిత్వం ఎంత అద్భుతమైనదో, ఎంత సంపూర్ణమైనదో ఈరోజు మనం చూద్దాం. ఆయన బాహ్య రూపం నుండి మొదలుపెట్టి ఆయన అంతర్గత సౌందర్యం వరకు ఒక ప్రయాణం చేద్దాం రండి. ఆలోచించండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చనిపోయి చాలా ఏళ్లైంది. అప్పుడు అల్ రుబయ్యి బింత్ మువావిద్ అనే సహచరిని తన కొడుకు అడిగాడు, అమ్మా, ప్రవక్త ఎలా ఉండేవారో అని. ఆమె జ్ఞాపకం చూడండి ఎంత స్పష్టంగా ఉందో. ఆమె ఇలా అన్నారు, నాయనా, నువ్వు గనక ఆయన్ని చూసుంటే అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడని అనుకునేవాడివి అని. అబ్బా, ఏంటి ఆ పోలిక! ఆయనను చూడటమంటే సూర్యోదయాన్ని చూడటమేనట. అంతటి వెలుగు, అంతటి ఆశ. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే ఒక్కొక్కరు ఒకోలా వర్ణించారు. కాని అందరూ వాళ్లకు తెలిసిన అత్యంత అందమైన వాటితోనే పోల్చారు. అల్ రుబయ్యేమో ఆయన్ని సూర్యునితో పోల్చారు. కాబ్ ఇబ్న్ మాలిక్ అనే ఇంకో సహచరుడేమన్నారంటే, ప్రవక్త సంతోషంగా ఉన్నప్పుడు ఆయన ముఖం పౌర్ణమి చంద్రుడిలా వెలిగిపోయేదట. అంటే వాళ్ల కంటికి కనిపించే అత్యద్భుతమైనవి సూర్యుడు, చంద్రుడు. వాళ్ల దృష్టిలో ప్రవక్త ముఖం వాటిని మించిన అందమన్నమాట. సరే, మరి మన ఈ ప్రయాణంలో 5 విషయాలు చూద్దాం. ముందుగా ఆయన ఎలా ఉండేవారో, ఆయన భౌతిక స్వరూపం. ఆ తర్వాత ఆయన ఎంత సాదాసీదాగా జీవించారో. మూడోది ఆయన గొప్ప గుణగణాలు. నాలుగోది తన వాళ్ల పట్ల ఆయనకున్న ప్రేమ. చివరిగా ఆయన మనందరికీ ఎలా ఒక గొప్ప ఆదర్శంగా నిలిచారో చూద్దాం. ఓకే, మొదటి దానితో మొదలుపెడదాం. మొదటి విభాగం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భౌతిక స్వరూపం. చూడండి, అల్లాహ్ ప్రవక్తలను పంపినప్పుడు వాళ్ళని తిరస్కరించడానికి ఏ ఒక్క కారణం కూడా ఉండకూడదని వాళ్ళని అన్ని విధాలా పరిపూర్ణంగా పంపడమనేది ఒక దైవిక సంప్రదాయం. అందుకే వాళ్ల రూపం, గుణం అన్నీ గొప్పగా ఉంటాయి. ఈ మాటలన్నది ఎవరో తెలుసా? అమ్ర్ ఇబ్న్ అల్ ఆస్. ఈయన ఒకప్పుడు ప్రవక్తకు బద్ధశత్రువు. కాని ఆ తర్వాత ఇస్లాం స్వీకరించి ఆయనను ప్రాణంగా ప్రేమించారు. ఆయన ఏమంటున్నారంటే, ఆయన ముఖాన్ని చూడటం కంటే తీయనైన అనుభూతి నాకింకోటి లేదు. కాని ఆయనపై ఉన్న గౌరవంతో నా కళ్ళు ఎత్తి ఆయనను పూర్తిగా చూడలేకపోయేవాణ్ణి. చూశారా ఎంత అద్భుతంగా ఉందో! ఒకవైపు దగ్గరికి లాగే సౌందర్యం, మరోవైపు తలవంచేనా చేసే గంభీరత, రెండూ ఒకే వ్యక్తిలో. సహచరులు ఆయన రూపాన్ని ఎంత ప్రేమగా గుర్తుపెట్టుకున్నారంటే ప్రతి చిన్న విషయాన్ని వర్ణించారు. ఆయన మరీ పొడవు కాదు, పొట్టి కాదు. చర్మం రంగు మరీ తెల్లగానో నల్లగానో కాకుండా మధ్యస్థంగా ఉండేది. జుట్టు కూడా మరీ రింగులు తిరిగినట్టు కాకుండా, అలాగని మరీ స్ట్రెయిట్గా కాకుండా సహజంగా ఉండేది. అనాస్ ఇబ్న్ మాలిక్ అయితే ఆయన చర్మం పట్టుకంటే మృదువుగా, ఆయన చెమట కస్తూరి కంటే సువాసనగా ఉండేది అని చెప్పారు.
విశాలమైన భుజాలు, దట్టమైన జుట్టు, పెద్ద కళ్ళు, పొడవాటి కనురెప్పలు, ఇంకా ఆయన భుజాల మధ్య ప్రవక్తృత్వపు ముద్ర అని ఒక గుర్తు కూడా ఉండేదట. ఆయన దైవ ప్రవక్త అనడానికి అదొక ప్రత్యక్ష సాక్ష్యంలా. అయితే ఈ అందం కేవలం పైపైది కాదు, అది సత్యానికి ప్రతిరూపం. ఒక సంఘటన చెప్తాను. అబ్దుల్లా ఇబ్ను సలాం అనే ఆయన మదీనాలోని యూదులకు ప్రధాన పండితుడు. ప్రవక్త మదీనాకు రాగానే ఈయన ఆయన్ని చూడటానికి వెళ్లారు. అంతే, ఆయన ముఖాన్ని చూడగానే ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు, వెంటనే ఇస్లాం స్వీకరించారు. ఎందుకో తెలుసా? ఆయన మనసులో మెదిలిన మొదటి మాట, ఈ ముఖం, ఇది అబద్ధం చెప్పేవాడి ముఖం కాదు. చూశారుగా ఆయన రూపం ఎంత అద్భుతమైనదో. కాని ఆయన రూపానికి ఆయన జీవన శైలికి అసలు సంబంధం లేదు. ఆయన జీవన విధానం పూర్తి విరుద్ధం, అత్యంత సాదాసీదా. సరే, ఇప్పుడు మన రెండో విభాగానికి వెళ్దాం, ఆయన నిరాడంబరమైన జీవనశైలి. ఒకసారి ఉమర్ ఇబ్ను అల్ ఖత్తాబ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గదిలోకి వెళ్లారు. చూస్తే ప్రవక్త ఒక మామూలు తాటాకుల చాపమీద పడుకునున్నారు. ఆయన లేచి కూర్చున్నప్పుడు ఆ చాప గీతలు ఆయన శరీరం మీద అచ్చుపడిపోయాయి. అది చూసి ఉమర్కి దుఃఖమాగలేదు, ఏడవడం మొదలుపెట్టారు. పక్కన రోమ్, పర్షియా చక్రవర్తులు బంగారు పరుపుల మీద పడుకుంటే అల్లా ప్రవక్త అయిన మీరు ఇలాంటి చాపమీద పడుకోవడమా అని ఆయన చాలా బాధపడ్డారు. అప్పుడు ప్రవక్త ఉమర్ బాధను చూసి ఎంతో ప్రశాంతంగా అన్నారు, ఓ ఉమర్, వాళ్లకి ఈ ప్రపంచం, మనకి పరలోకం ఉండటం నీకు ఇష్టం లేదా? అంతే, ఒక్క వాక్యం. ఈ ప్రపంచ సుఖాల పట్ల ఆయనకు ఎంత వైరాగ్యముందో, పరలోకం మీద ఎంత దృఢమైన నమ్మకముందో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు. నిజమైన జీవితం, నిజమైన సంపద ఇక్కడ కాదు, అక్కడుందని ఆయన నమ్మకం. ఆయన జీవితం మొత్తం ఇలాంటివే. ఒక పెద్ద సమాజానికి నాయకుడు, కాని పడుకునేది మాత్రం ఖర్జూరపు ఆకులతో నింపిన ఒక తోలుపరుపు మీద. ఆయన భార్య ఆయిషా రజియాల్లాహు అన్హా ఏమన్నారంటే, కొన్నిసార్లు వాళ్ల ఇంట్లో నెలల తరబడి వంట చేసే పొయ్యి కూడా వెలిగేది కాదట. కేవలం ఖర్జూరపళ్ళు, నీళ్లతోనే గడిపేవారట. తెలుసా, ఆయన జీవితంలో ఒక్కసారి కూడా గోధుమ రొట్టెతో కడుపునిండా తిన్నదే లేదు. సరే, ఇంత నిరాడంబరంగా జీవించిన ఆ మహానుభావుడి గుణగణాలు ఎలా ఉండేవి? అదే మన మూడో విభాగం, ఆయన ఉత్తమ గుణగణాలు. ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో, ఆయన ఇతరులతో ఎలా మెలిగేవారో చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఆయన గుణగణాల గురించి చెప్పాలంటే కొన్ని ఉదాహరణలు చూద్దాం. వినయం. తన దగ్గర ఒంటె ఉన్నా సరే సామాన్యులతో కలిసి గాడిద మీద ప్రయాణించేవారు. బదర్ యుద్ధంలో అందరితో పాటు తాము నడిచారు. మర్యాద. 10 ఏళ్లు ఆయనకు సేవ చేసిన అనాసనే అబ్బాయిని ఒక్కసారి కూడా ఛీ అనలేదట. ధైర్యం. యుద్ధం భీకరంగా జరుగుతున్నప్పుడు సహచరులందరూ భయపడి ఆయన వెనకే నిలబడేవారట. ఆయనే వాళ్లకు ధైర్యం. ఇక ఉదారత గురించి చెప్పక్కర్లేదు. ఎవరేమడిగినా లేదనేవారు కాదు. తనకు కానుకగా వచ్చిన కొత్త బట్టల్ని కూడా అడిగిన వెంటనే ఇచ్చేశారు. చూశారా? వినయం, మర్యాద, ధైర్యం, ఉదారత ఇవన్నీ ఆయనలో సహజంగా ఉండేవి.
ఆయన చాలా గంభీరమైన వ్యక్తి మాత్రమే కాదు, ఆయనలో మంచి హాస్యచతురత కూడా ఉంది. ఒకసారి ఒక ముసలావిడ ఆయన దగ్గరికొచ్చి, ఓ అల్లాహ్ ప్రవక్త, నేను స్వర్గానికి వెళ్లేలా నాకోసం ప్రార్థించండి అని అడిగింది. దానికి ప్రవక్త సరదాగా ఏమన్నారంటే, ముసలివాళ్లు స్వర్గానికి వెళ్లరు అన్నారు. పాపం ఆవిడ అది విని కంగారుపడి ఏడటం మొదలుపెట్టింది. అప్పుడు ఆయన నవ్వి ప్రేమగా ఓదారుస్తూ అసలు విషయం చెప్పారు. అవులు, ముసలివాళ్లు స్వర్గానికి వెళ్లరు, ఎందుకంటే అల్లా వాళ్లందర్నీ మళ్లీ అందమైన యువతులుగా మార్చి స్వర్గంలోకి పంపిస్తాడు అని చెప్పారు. చూశారా, ఆయన హాస్యం కూడా ఎంత దయతో, సత్యంతో ఎదుటివారికి సంతోషం కలిగించేలా ఉండేదో. సరే, ఇప్పటివరకు ఆయన రూపాన్ని, జీవనశైలిని, గుణగణాలను చూశాం. ఇప్పుడు మనం అన్నిటికంటే ముఖ్యమైన, చాలా భావోద్వేగభరితమైన విషయానికి వస్తున్నాం. అదే మన నాలుగో విభాగం, తన ఉమ్మత్ అంటే తన ప్రజల పట్ల ఆయనకున్న అంతులేని ప్రేమ. విషయమేంటంటే, అల్లా ప్రతి ప్రవక్తకు ఒక స్పెషల్ పవర్ ఇచ్చాడు. అదేంటంటే ఒక ప్రత్యేకమైన ప్రార్థన. అంటే వాళ్ళు జీవితంలో ఒక్కసారి ఒక కోరిక కోరుకోవచ్చు, దాన్ని అల్లా ఖచ్చితంగా తీరుస్తాడు. ఎప్పటికీ తిరస్కరించబడని ఒక వరమది. ఇంతకుముందు వచ్చిన ప్రవక్తలందరూ ఆ వరాన్ని ఈ ప్రపంచంలోనే వాడుకున్నారు. ఉదాహరణకు నూహ్ అలైసలాం తనను నమ్మని వాళ్ల నాశనం కోసం ప్రార్థించారు. ఇబ్రాహీం అలైసలాం తన సంతానం నుండి ఒక ప్రవక్త రావాలని కోరుకున్నారు. మూసా అలైసలాం ఫరోనుకు వ్యతిరేకంగా దాన్ని ఉపయోగించారు. సులైమాన్ అలైసలాం అయితే తనకు సాటిలేని సామ్రాజ్యం కావాలని అడిగారు. మరి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సంగతేంటి? ఆయన కూడా అదే వరమివ్వబడింది. ఆ అత్యంత శక్తివంతమైన, ఖచ్చితంగా నెరవేరే కోరికను ఆయన దేనికోసం ఉపయోగించుంటారు? ఆయన చెప్పిన సమాధానం వింటే మన గుండె బరువెక్కుతుంది. ఆయన ఏమన్నారంటే, ప్రతి ప్రవక్త ఆ వరాన్ని ఈ లోకంలోనే వాడేశారో, కాని నేను దాన్ని నా ప్రజల కోసం దాచిపెట్టాను. తీర్పు దినాన నా ఉమ్మత్తును క్షమించమని అడగటానికి దాన్ని ఉపయోగిస్తాను. ఒక్కసారి ఆలోచించండి, ఆ ఒకే ఒక్క అవకాశాన్ని తనకోసమో తన కుటుంబం కోసమో కాదు, ఎప్పుడో రాబోయే తనను కనీసం కళ్లతో చూడని మనలాంటి వాళ్లకోసం దాచిపెట్టారు. ఇంతకంటే గొప్ప ప్రేమ ఉంటుందా? సరే, ఇంతటి ప్రేమను చూపించిన ఆ మహానుభావుడికి మనం తిరిగి ఏం చేయగలం? అదే మన చివరి ఐదవ విభాగం, ఆయన ఒక శాశ్వత ఆదర్శం. ఆయనపై ప్రేమను కేవలం మాటలతో కాకుండా చేతల్లోకి, అంటే అనుసరణలోకి ఎలా మార్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒకసారి ఒకాయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి అడిగాడు, తీర్పు దినమెప్పుడొస్తుంది అని. అప్పుడు ప్రవక్త తిరిగి ప్రశ్నించారు, సరే, దానికోసం నువ్వు ఏం సిద్ధం చేసుకున్నావు అని. దానికతను, నా దగ్గర పెద్దగా నమాజులు, ఉపవాసాలు లాంటివి లేవు, కాని నాకు అల్లా పట్ల, ఆయన ప్రవక్త పట్ల నిజమైన ప్రేమ ఉంది అని అన్నాడు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఒక వ్యక్తి తాను ఎవరినైతే ప్రేమిస్తాడో వారితోనే ఉంటాడు.
ఈ సంఘటనను చెప్పిన అనాస్ ఇబ్ను మాలిక్ ఏమన్నారంటే, మేము ఇస్లాం స్వీకరించిన రోజు తర్వాత అంత సంతోషపడింది ఆ రోజునే. ఎందుకు వాళ్ళకంత ఆనందం? ఎందుకంటే వాళ్లు ప్రవక్తను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించారు. కాని వాళ్ల భయమేంటంటే, మనమంతా ఎక్కడా, ఆ మహానుభావుడెక్కడా, మన పనులు ఆయనతో పాటు స్వర్గంలో ఉండేంత గొప్పవి కావేమో అని. కాని ఈ ఒక్క మాట వాళ్ల భయాన్ని పోగొట్టి అంతులేని ఆశనిచ్చింది. చివరగా ఒక ప్రశ్న, ప్రేమకు రుజువేంటి? కేవలం మాటలా? కాదు. ఖురాన్లో అల్లా దీనికొక స్పష్టమైన సమాధానమిస్తున్నాడు. ఆయన తన ప్రవక్తతో ఇలా చెప్పమంటున్నాడు, ప్రజలతో ఇలా చెప్పు, మీరు నిజంగా అల్లాను ప్రేమిస్తున్నట్టయితే నన్ను అనుసరించండి, అప్పుడు అల్లా మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలను కూడా క్షమిస్తాడు. సో విషయం చాలా సింపుల్. దేవుని ప్రేమ కావాలంటే మార్గం ఒకటే, ఆయన ప్రవక్తను అనుసరించడం. ఆయన జీవితం, ఆయన వ్యక్తిత్వం అవే మనకు దారిదీపాలు.